హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. ప్రముఖ విద్యుత్ ద్విచక్ర వాహన తయారీ సంస్థ ఓలా ఎలక్ట్రిక్ తన వాహన శ్రేణిని మరింత విస్తరించింది. గిగ్ ఎస్ వన్ జెడ్ శ్రేణిలో కొత్త స్కూటర్లను లాంచ్ చేసింది. గిగ్ శ్రేణిలో ఓలా గిగ్, ఓలా గిగ్ ప్లస్ స్కూటర్లను ప్రకటించింది. వీటి ధరలు ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించింది. ఎస్ వన్ జెడ్ స్కూటర్ ధర యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కాగా, S one Z plus scooter ధరను అరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించింది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి నేటి నుంచే వీటిని బుక్ చేసుకోవచ్చని ఓలా తెలిపింది. గిగ్ శ్రేణి వాహనాలు వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి, ఎస్ వన్ జెడ్ శ్రేణి వాహనాల డెలివరీ మే నుంచి ప్రారంభం కానున్నాయి. గిగ్ వర్కర్ల కోసం దీన్ని తీసుకొచ్చారు. తక్కువ దూరాల ప్రయాణానికి వీలుగా దీన్ని డిజైన్ చేశారు. ఒకటి పాయింట్ ఐదు kilo volt per hour removable బ్యాటరీతో వస్తున్న ఈ స్కూటర్ సింగిల్ ఛార్జ్తో నూట పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్తుంది. టాప్ స్పీడ్ ఇరవై ఐదు కిలోమీటర్లు పర్ అవర్. ఇది బీటూబీ కొనుగోళ్లు, రెంటల్ కోసం అందుబాటులో ఉంటుంది. దూర ప్రయాణాలు చేసే గిగ్ వర్కర్ల కోసం దీన్ని తీసుకొచ్చారు. దీని టాప్ స్పీడ్ నలభై ఐదు కిలోమీటర్లు పర్ అవర్. ఇది ఒకటి పాయింట్ ఐదు kilo volt per hour dual battery pack తో వస్తుంది. సింగిల్ ఛార్జ్ తో ఎనభై ఒక్క కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. రెండు బ్యాటరీలతో అయితే నూట యాభై ఏడు కిలోమీటర్లు వెళ్ళొచ్చు. దీన్ని కూడా బీ కొనుగోళ్లు, రెంటల్స్ కోసం అందుబాటులోకి తీసుకొచ్చారు. ఓలా ఎస్ వన్ జెడ్ తక్కువ ధరలో వ్యక్తిగత అవసరాల కోసం రూపొందించిన స్కూటర్ ఇది. ఇది కూడా ఒకటి పాయింట్ ఐదు కిలో వోల్ట్ పర్ అవర్ చొప్పున డ్యూయల్ బ్యాటరీతో వస్తుంది. సింగిల్ బ్యాటరీపై డెబ్బై ఐదు కిలోమీటర్లు, రెండు బ్యాటరీలతో నూట నలభై ఆరు కిలోమీటర్ల రేంజ్లో ఇస్తుంది. డెబ్బై కిలోమీటర్లు పర్ అవర్ టాప్ స్పీడ్తో ప్రయాణించవచ్చు. ఎల్సిడి డిస్ప్లే, ఫిజికల్ కీ ఉంటుంది. ఓలా ఎస్ వన్ జెడ్ ప్లస్ వ్యక్తిగత కమర్షియల్ వినియోగం కోసం దీన్ని రూపొందించారు. ఇది కూడా ఒకటి పాయింట్ ఐదు kilo volt per hour dual బ్యాటరీతో వస్తుంది. ఐడిసి రేంజ్లో డెబ్బై ఐదు కిలోమీటర్లు, రెండు బ్యాటరీలతో అయితే నూట నలభై ఆరు కిలోమీటర్లు, టాప్ స్పీడ్ డెబ్బై కిలోమీటర్లు per hour, physical key, L C D డిస్ప్లేతో వస్తుంది. ఓలా పవర్ ప్యాడ్ గృహ అవసరాల కోసం పవర్ ప్యాడ్ ను ఓలా ఎలక్ట్రిక్ తీసుకొచ్చింది. దీంతో ఓలా పోర్టబుల్ బ్యాటరీని ఇన్వర్టర్లా వాడుకోవచ్చు. ఒకటి పాయింట్ ఐదు కిలో వాట్ అవర్ బ్యాటరీ సాయంతో ఐదు ఎల్ఈడి బల్బులు, మూడు సీలింగ్ ఫ్యాన్లు, ఒక టీవీ, ఒక మొబైల్ ఫోన్, ఒక వైఫై రూటర్ను మూడు గంటల పాటు వినియోగించుకోవచ్చు. విద్యుత్ సరఫరా కొరత ఎదుర్కొంటున్న వారికి ఉపయుక్తంగా ఉంటుందని పేర్కొంది. దీని ధరను తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా కంపెనీ పేర్కొంది. మరి మాకు అందిన ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.